MTS ఉపాధ్యాయుల్ని రెగ్యులర్ చేయండి.
జిందాబాద్ జిందాబాద్ యూటీఎఫ్ జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. న్యాయమైన కోరికలను పరిష్కరించడానికి మనతో పాటు నడుస్తున్న యూటీఎఫ్ వర్ధిల్లాలి. న్యాయమైన కోరికల పరిష్కారానికి మనం వెన్నంటి ఉన్న యూటీఎఫ్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
న్యాయమైన MTS కోరికల పరిష్కరించడానికి మనం వెన్నంటి.
వర్ధిల్లాలి.
We want regular.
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 We want regular. Thank you. నేనేదైతే నా పాఠశాలలో పనిచేస్తూ లక్ష రూపాయల పైగా జీతం తీసుకుంటున్నాను, నాతో పాటు సమానంగా పనిచేస్తున్న నా తోటి MTS ఉపాధ్యాయుడికి నువ్వు రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ స్కేల్స్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. చాలా మంది MTS ఉపాధ్యాయులు రిటైర్డ్ అయిపోయారు ఇప్పటికే. ఎందుకని రిటైర్మెంట్ ఏజ్ నాకైతే అరవై రెండు సంవత్సరాలకి ఎక్స్టెండ్ చేసింది ప్రభుత్వం. మరి మనకి మనకి అరవై అరవై రెండు కావాలా వద్దా? కావాలి. అరవై రెండు సంవత్సరాలు చేయాలి. ఇవన్నీ రెగ్యులర్ చేస్తే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. అందువల్ల మా నా తోటి MTS ఉపాధ్యాయులు కూడా అరవై రెండు సంవత్సరాలు అరవై రెండు సంవత్సరాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తుందో తెలుసా? అరవై సంవత్సరాలు చేస్తే ఈరోజు మనం పోరాటం చేస్తున్నాం. మనతో రిటైర్డ్ అయిపోయిన ఉపాధ్యాయుడు వస్తాడా? మనతో రిటైర్డ్ అయిపోయిన MTS ఉపాధ్యాయుడు వస్తాడా? ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్కడికి తగ్గితే మన బలం ఏమైపోతుంది? మన బలం ఏమైపోతుంది?
తగ్గిపోతుంది, తగ్గిపోతుంది.
అందుకే అరవై రెండు సంవత్సరాలు వీళ్ళు చేయరు. అందుకే మనం పెద్ద ఎత్తున డిమాండ్ పెడతా ఉన్నాం. తప్పనిసరిగా నా తోటి MTS ఉపాధ్యాయుడికి అరవై రెండు సంవత్సరాలు చేయాలని చెప్పే సందర్భంగా చెప్తా ఉన్నాను. నేను రిటైర్డ్ అయితే నేను రిటైర్డ్ అయితే కనీసం యాభై వేలు పెన్షన్ ఈరోజు. రెగ్యులర్ ఎంప్లాయీ ఏ ఎంప్లాయీ రిటైర్డ్ అయినా యాభై వేలు పెన్షన్ ఉంటుంది. మరి నా MTS ఉపాధ్యాయుడు రిటైర్డ్ అయితే ఎంత పెన్షన్ వస్తుంది?
సున్నా సున్నా
ఇవ్వాలా వద్దా? ప్రశ్నిద్దామా ప్రభుత్వాన్ని?
కావాలి.
ప్రభుత్వం ప్రశ్నిద్దాం ప్రశ్నిద్దామా లేదా?
ఆ ప్రశ్నిద్దాం.
అందువల్ల మన డిమాండ్ మన డిమాండ్ కనీస పెన్షన్ ఇరవై వేలకు పైగా ఉండాలని చెప్పి మనం ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. నా ఆరోగ్యం బాగోపోతే నా ఆరోగ్యం బాగోపోతే నా కోసం హెల్త్ కార్డులు ఇచ్చింది ప్రభుత్వం. ఏదో చిన్న హాస్పిటల్లో పెద్ద హాస్పిటల్లో ఇవన్నీ నేను చూపించుకుంటా ఉన్నాను. కానీ MTS ఉపాధ్యాయుడికి ఆరోగ్యం బాగోపోతే ఎక్కడికి వెళ్ళాలి?
ఎక్కడికి లేదు.
ఇచ్చే జీతమే అరకొర, మినిమం టైం స్కేల్ ఇస్తున్నావు.
శ్మశానానికి పోవాలి.
ఇందులోనే నా కుటుంబాన్ని గడుపుకోవాలి, నా పిల్లల్ని గడుపుకోవాలి, నేను అద్దె కట్టుకోవాలి. నా ఆరోగ్యం నా కుటుంబం ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తాయి? ప్రభుత్వానికి ఆలోచన చేసే శక్తి లేదా?
కాబట్టి ఈ ప్రభుత్వం మనందరికీ మనందరికీ హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ మిత్రులారా, మీ ఉద్యమం సక్సెస్ కావాలని, మన కోరికలు మన డిమాండ్లు ఈ ప్రభుత్వానికి చెవిలో రోగ పుట్టించాలని మనం ముందుకు వెళ్ళడానికి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఎల్లంటి మీకు ఎప్పుడూ మద్దతు తెలియజేస్తాం. మేము పెట్టే డిమాండ్లలో ఈ ఎంటీఎస్ సమస్య తప్పనిసరిగా ప్రధానమైన సమస్యగా ఉంటుంది. అదేవిధంగా మిగిలిన ఐక్య ఉద్యమాల్లో కూడా మీ మన సమస్యల్ని, ఎంటీఎస్ సమస్యల్ని అందరూ పెట్టడానికి మేము ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భంగా చెప్తూ మీ ఉద్యమం సక్సెస్ కావాలని మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఉద్యమాల ద్వారా మాత్రమే సమస్యల్ని పరిష్కారం చేయగలం. మొన్న ఏడో తారీఖు మొన్న ఏడో తారీఖు పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యమం చేసాం మనం. రెండు రోజుల ముందు మీడియాలో ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఒకటియే విడుదల, ఒక లీకేజ్ వచ్చింది. మనోళ్ళు ఎందుకన్నా ఉద్యమం ప్రభుత్వం సానుకూలం, అదేమి కాదు, గత ప్రభుత్వం కూడా ఇలాగే చేసింది, ఈ ప్రభుత్వం కూడా అలాగే ఉంటుంది. నిన్న ఏం జరిగింది ఏం జరిగింది కనీసం చర్చల్లో కూడా మనం డిఏ అనుకుంటే సిఆర్డిఏ గురించి వాళ్ళు పెంచుకున్న పరిస్థితి.
ఏమి సిఆర్డిఏ సిఆర్డిఏ సేమ్ సేమ్
అందువల్ల ఈ ప్రభుత్వ విధానాలు ఎలా ఎప్పుడు ఎలా ఉన్నప్పటికీ కూడా మన సమస్య పరిష్కారం కావాలంటే పోరాటాలు ఉద్యమాల ద్వారానే సక్సెస్ అవుతాయని సందర్భంగా మీకు చెప్తూ, ఈ భవిష్యత్తు పోరాటాల్లో మీరందరూ పాలు పంచుకోవాలని, మీ ఉద్యమం విజయవంతం కావాలని మీకు ఎల్లప్పుడూ ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మద్దతుగా ఉంటుందని తెలియజేస్తూ జిందాబాద్. మీ అందరికీ
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. కావాలి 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 కావాలి.
రెగ్యులర్ కావాలి. ఎంటీఎస్ ఎంటీఎస్ వద్దు, రెగ్యులర్ ముద్దు.
ఏంటి రెగ్యులర్ ముద్దు, రెగ్యులర్ ముద్దు, రెగ్యులర్ ముద్దు, రెగ్యులర్ ముద్దు, రెగ్యులర్ ముద్దు.
ఎంటీఎస్ వద్దు, ఎంటీఎస్ వద్దు, ఎంటీఎస్ వద్దు, ఎంటీఎస్ వద్దు, ఎంటీఎస్ వద్దు. ప్రతి రిటైర్డ్ అయినటువంటి ప్రతి ఉద్యోగి ఎంటీఎస్ కి ఇరవై ఐదు వేల రూపాయల మినిమం పెన్షన్ జారీ చేయాలి.
చేయాలి చేయాలి
మినిమం పెన్షన్ జారీ చేయాలి.
చేయాలి చేయాలి
మినిమం పెన్షన్ జారీ చేయాలి.
జారీ చేయాలి జారీ చేయాలి
ప్రతి ఒక్క రిటైర్డ్ అయినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగిని అరవై రెండు సంవత్సరాలు తీసుకుంటే కనుక ప్రతి ఒక్కరికి రెండు వేల ఇరవై మూడులో జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగిని వాళ్ళ సర్వీస్ మళ్ళీ క్రమ క్రమబద్ధీకరణ చేయాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
చేయాలి చేయాలి. Sir thank
Ninety eight D S C, ninety eight D S C M T S.
వర్ధిల్లాలి.